అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. నూతన భవనం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజు కూడా మన ఆశ్రమం చేస్తున్న సేవా కార్యక్రమాలు గుర్తించి మరి ఈరోజు సలేస్వరం లింగమయ్య ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 50 బస్తాల సిమెంట్ కోసం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరి ఈ యొక్క ఆర్థిక సహాయం అందించినటువంటి వారు చైర్మన్ అయినటువంటి డబ్బుల కురుమూర్తి గారు, అలాగే వైస్ చైర్మన్ సత్తార్పు రామరెడ్డి గారు, అలాగే కమిటీ సభ్యులు మరియు శాశ్వత చందా సభ్యులందరూ కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క సభ్యులందరికీ కూడా Matrudevobhava ఆశ్రమం తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎక్కడ గుడి ఉంటే, ఎక్కడ శివలింగం ఉంటే అక్కడ తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. మరి సలేస్వరం లింగమయ్య ట్రస్ట్ వారు, మరి ట్రస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క చందాదారునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము చేస్తున్నటువంటి ఈ యొక్క నూతన భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఎంతో పెద్ద మానవత్వాన్ని చాటుకున్నారు కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సేవా ట్రస్టులు ఉన్నాయి. మీకు తోచిన విధంగా మరి సిమెంట్ కోసం, స్టీల్ కోసం, అలాగే మరి ఇసుక కోసం, బ్రిక్స్ కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి మరి నూతన భవనం కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నూతన భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. అలాగే ఈ యొక్క వీడియోని 10 మందికి చేరవేయండి. మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ మరి చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే ఎవరో ఒకరు సహాయం అందిస్తారు. కాబట్టి వీడియో షేర్ చేయడం కూడా ఒక సహాయమే ఫ్రెండ్స్. దయచేసి మేము నిర్మిస్తున్నటువంటి నూతన భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి సలేస్వరం లింగమయ్య ట్రస్ట్ వారి గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.